శ్రీ కనకదుర్గమ్మ తల్లి ఆశీస్సులతో జ్యోతిషం చెప్పబడును. ప్రేమ, పెళ్లి, ఉద్యోగం, ఆరోగ్యం, వ్యాపారం, సంతానం, భార్యాభర్తల సమస్యలు, చెడు ప్రయోగాలు, ఇంకా ఎటువంటి సమస్యలకైనా 100% పరిష్కారం చేయబడును. నమ్మకంతో ఫోన్ చేయండి. 100% ఖచ్చితమైన పరిష్కారం దొరుకుతుంది. గురూజీ గోవిందరాజు 7337226830. సింహరాశి వారికి ఏప్రిల్లో కష్టమో నష్టమో సాయంత్రం 7:10 జరుగుతుంది. అందరికీ నమస్కారం. ఛానల్కి స్వాగతం. 2025 ఏప్రిల్ 1 సింహరాశి వారికి కష్టమో నష్టమో సాయంత్రం 7:10 ఒక విషయం జరుగుతుంది. ఈ విషయం మీద ఈ యొక్క రాశి వారికి ఏ విధమైన ఫలితాలు అందబోతున్నాయో, అలాగే ఈ యొక్క రాశి వారు ఎటువంటి శుభ అశుభ ఫలితాలను పొందుకోబోతున్నారో, వీరు చేయవలసిన పరిహారాలు ఏమిటో, అలాగే వీరికి లాభించేటటువంటి దేవతారాధన ఏమిటో ఈ వీడియోలో పూర్తిగా తెలుసుకుందాం. వీడియోని ఎక్కడా కూడా స్కిప్ చేయకుండా చివరి వరకు చూసినట్లయితే సింహరాశి వారి గురించి ఈ వీడియోలో క్లియర్గా మేము చెప్పబోతున్నాము. ఇక ఆ వివరాలను తెలుసుకునే ముందు ఛానల్ని ఇంతవరకు సబ్స్క్రైబ్ చేసుకోకుండా ఉన్నట్లయితే వెంటనే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసి పక్కనే ఉన్న గంట సింబల్ మీద ఆల్ అనే ఆప్షన్ని క్లిక్ చేసినట్లయితే మేము చేసే ప్రతి వీడియో నోటిఫికేషన్ మీ వరకు చేరుతుంది. వివరాల్లోకి వెళ్ళిపోదాము. సింహరాశి వారి యొక్క వ్యక్తిత్వాన్ని గనక చూసుకున్నట్లయితే ఈ రాశి వారికి నాయకత్వ లక్షణాలు ఎక్కువగా ఉంటాయి. మొండితనం, తెగింపు, అలాగే ఆత్మవిశ్వాసంతో ముందుకు వెళుతూ ఉంటారు. ఏ పని చేసినా కూడా వీరు ధైర్యవంతులుగా ఉంటారు. ఎందుకంటే కనుక ఆ పనిలో నీతి నిజాయితీ ఉంటుంది కాబట్టి వీరికి నీతి నిజాయితీ పెట్టుబడులుగా ఉంటాయి. ఈ యొక్క రాశి వారికి ప్రజాకర్షణ స్వభావాన్ని కలిగి ఉంటారు. కార్యరంగంలో దూకుడుగా వ్యవహరిస్తారు. ఈ యొక్క రాశి వారికి కోపం ఎక్కువగా ఉంటుంది. ఈ రాశి వారు మొండి పట్టుదల కలిగి ఉంటారు. ఏదైనా సరే తమ మాటే నెగ్గాలనేటటువంటి పట్టుదల పంతంతో ఉంటారు. కుటుంబ సభ్యుల యొక్క మాటను కూడా కొన్నిసార్లు వినరని చెప్పుకోవాలి. ముఖ్యంగా చూసుకున్నట్లయితే వీరికి జీవిత భాగస్వామి తరపు నుంచి పూర్తి గౌరవ మర్యాదలు, ప్రేమాభిమానాలు దక్కుతాయి. సంతృప్తికరమైన జీవితం కూడా లభిస్తుంది. ప్రేమ జీవిత భాగస్వామితో వీరికి కొన్ని మనస్పర్ధలు ఎప్పుడూ కూడా జరుగుతూ ఉంటాయి. ఈ యొక్క రాశి వారికి సంబంధించి కుటుంబం యొక్క పరువు ప్రతిష్టలను, అలాగే తాతల నాటి ఆస్తులను కాపాడటానికి ఈ యొక్క రాశి వారు ప్రయత్నిస్తారు. అలాగే ఈ యొక్క రాశి వారికి తల్లిదండ్రులంటే అపారమైన అభిమానం ఉంటుంది. ఇక ముఖ్యంగా చూసుకున్నట్లయితే ఈ యొక్క రాశి వారికి 2025 ఏప్రిల్ 1న సాయంత్రం 7:10 ఒక వ్యాపార లావాదేవీకి సంబంధించి ఒక విషయం తెలుస్తుంది. ముందడుగు వేయాలా లేక వెనకడుగు వేయాలా అని ఆలోచిస్తూ ఉంటారు. కానీ కష్టమో నష్టమో మీకైతే కనుక ఈ సాయంత్రం 7:10 ఈ విషయం మీద మీరు నిర్ణయానికి రావాల్సి ఉంటుంది. ఎందుకంటే ఇది మీకు నూతనమైన వ్యాపారానికి సంబంధించి, లేదంటే కనుక మీ యొక్క జరుగుతున్న వ్యాపారానికి సంబంధించి నూతన మార్పులకి సంబంధించి విషయం కావచ్చు. మీరైతే కనుక ఈ విషయంలో నిర్ణయం తీసుకోవడానికి వెనుకంజ వేస్తూ ఉంటారు. మంచిదా చెడుదా అని ఆలోచిస్తూ ఉంటారు. మనం చూస్తూ ఉంటాం కదండి, ఒక్కొక్క విషయంలో మనం ఎక్కువగా ఆలోచిస్తూ ఉంటాం. ఈ పని చేయడం ద్వారా మనకి మంచి జరుగుతుందా లేకపోతే చెడు జరుగుతుందా అని వెనుకడుగు వేయాలా లేదా ముందడుగు వేయాలా అని ఆలోచిస్తూ ఉంటాం. ఇటువంటి విషయాల్లో కొన్నిసార్లు మన ఆలోచన కరెక్ట్ అవుతుంది, కానీ కొన్నిసార్లు భగవంతుడి యొక్క నిర్ణయమే కరెక్ట్ అవుతుంది. ఈ విధంగా మనమైతే కనుక ఎప్పుడూ వెనకడుగు వేయటానికి ఆలోచిస్తూ ఉంటాం. కానీ ఇప్పుడైతే మీరు కష్టమో నష్టమో ఈ విషయం మీద ఒక నిర్ణయానికి రావాల్సిన పరిస్థితి గోచరిస్తుంది. ఈ యొక్క రాశి వారికి సంబంధించి వ్యాపార విషయంలోనూ, రాజకీయ విషయంలోనూ, పెట్టుబడుల విషయంలోనూ మిశ్రమమైన ఫలితాలు గోచరిస్తున్నాయి. కుటుంబ సభ్యుల యొక్క ఆరోగ్యం కలత చెందేటటువంటి విషయం గోచరిస్తుంది. అయినప్పటికీ ఈ యొక్క రాశి వారికి రానున్న సమయంలో అన్ని కూడా చక్కటి శుభ ఫలితాలను కలిగించే దిశగా వీరి యొక్క గ్రహస్థితి ఉండబోతుంది. ఈ యొక్క రాశి వారికి సంబంధించి శివారాధన చక్కటి ఫలితాలను కలిగిస్తుంది. అలాగే హనుమాన్ చాలీసాను పఠించడం ద్వారా, తులసి కోటకి ప్రతి నిత్యము దీపారాధన చేయడం ద్వారా చక్కటి ఫలితాలను పొందుకుంటారు. చూశారు కదండి, ఇది వాటి వీడియో. వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for the watching.